నీ హృదయాన్ని చూసిన దేవుడు మీకు ఎవరు విలువ ఇవ్వకపోయినా నువ్వు దేవుని దృష్టిలో విలువైన వాడవు. నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. నీకు ఈ లోకంలో ఉన్న వారెవ్వరు, నీ పక్కన వారు, నీ తోటి వారు, నీ సంఘస్థులు, నీ ప్రాంతంలో ఉన్నవారు, నీ బంధువులు ఎవ్వరు కూడా నీకు విలువ ఇవ్వకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నారు, నీ హృదయంలో నా స్థానం గొప్పది. నీ హృదయంలో నువ్వు నన్ను ఎంతగానో ప్రతిష్ఠించుకున్నావు. నీ హృదయంలో నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు. నువ్వు ఎంతగానో కన్నీరు కారుస్తున్నావు. కాబట్టి నేను నీకు విలువిస్తాను. దేవుడు సమూయేలుకు చెప్తారు, నువ్వు ఇంకా సౌలు గురించి ఎందుకు చింతిస్తున్నావు? బెత్లెహేముకు వెళ్ళి నేను చూపించిన ఆ యొక్క యెషయా కుమారుల్లో ఒక్కరిని రాజుగా అభిషేకించమని చెప్పినప్పుడు సమూయేలు అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ యొక్క యెషయా తనకున్న ఏడుగురు కుమారుల్ని చూపిస్తారు. దేవుడు చెప్తారు, వీరు కాదు నేను కోరుకుంది, వీరు కాదు నేను కోరుకున్నప్పుడు సమూయేలు అడిగే వరకు యెషయా చెప్పలేదండి దావీదు గురించి. మీ కుమారుల్లో ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగే వరకు కూడా సమూయేలుకి యెషయా తనకు ఒక కడవడి కుమారుడున్నారు, చివరి కుమారుడు ఉన్నారని చెప్పలే. అంటే తండ్రి దృష్టిలో కూడా దావీదుకు విలువలేదు, తండ్రి దృష్టిలో కూడా విలువలేదు. అప్పుడు యెషయా చెప్తారు ఏమనంటే, ఉన్నారు, వాడు గొర్రెల కాపరి అని చెప్పినప్పుడు సమూయేలు అంటారు, నేను ఆ దావీదు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే కూర్చుంటా, పిలవండి అని చెప్పినప్పుడు దావీదు వస్తున్నప్పుడు దేవుడు చెప్తారు, లే అభిషేకించు, నేనే కోరుకున్నవాడు ఇతడే అని దేవుడు చెప్తారు. చూసారా, తన హృదయాన్ని చూశారు, దావీదు యొక్క హృదయాన్ని దేవుడు చూశారు. ఎంతగా అంటే ఆయన ఎంతగా గొర్రెలు కాసుకుంటూ దేవుడు నేను అన్నట్టుగా ఆ యొక్క అరణ్యంలో కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండడం దేవుడు చూశారు. కాబట్టి వారందరినీ కాదని ఎవరు విలువివ్వకపోయినా దేవుని దృష్టిలో దావీదుకు విలువింది కాబట్టి లోకానికి ఆయన ఎవరో తెలిసేటట్లు దేవుడు చేశారు కదా. నువ్వు నీ యొక్క జీవితంలో కూడా నీకు ఎవ్వరు విలువివ్వట్లేదేమో, నువ్వు దేవుడికి విలువివ్వు, మనుషుల వైపు కాదు. దేవుడు నీకు విలువివ్వాలి, దేవుడు నీకు వారందరి ముందు నిలబెట్టాలి అంటే నువ్వు దేవుడి వైపు చూడు, దేవుడు దేవుడి వైపు చూడు. నీకు దేవుడికి ఏదైనా అడ్డుగా ఉందేమో సరి చేసుకో, పరిశుద్ధతలో, ప్రవర్తనలో, ఏ విషయంలో సరి చేసుకో, దేవుడు తప్పకుండా నీకు విలువిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, దేవుడు చిత్తానికి లోబడినప్పటి నుండి నాకు కష్టాలే అని అనుకుంటున్నావా కదా. దీనిలో మన చాలామంది ఇలాగే అనుకుంటామండి క్రైస్తవులు, నేను దేవుడి చిత్తానికి లోబడుతున్నాను, ఇప్పటి వరకు బ్రతికిన జీవితం చాలు, ఇప్పటి వరకు అవమానాలు చాలు, ఇప్పటి వరకు చాలు, కానీ నేను ఇప్పుడు దేవుడి చిత్తానికి పరిపూర్ణంగా నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను. ఆయన ఏది చెప్తే నేను అది చేస్తాను, ఆయన ఏది చేయమంటే అది చేస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు కష్టాలు కనిపిస్తూ ఉంటాయి. దావీదు ఆ యొక్క గొల్యాతును చంపిన తర్వాత యెరూషలేములో ఉన్న స్త్రీలు సౌలుకు వేల మంది, దావీదు పదివేల మంది అని ఆయనకు పొగుడుతా ఉన్నప్పుడు సౌలు అప్పటి నుంచి దావీదు మీద విషపు చూపు చూశాడంట. అప్పటి నుంచి సౌలు ఎప్పుడు చంపేద్దామా దావీదుని, ఎప్పుడు చంపేద్దామా దావీదుని. దావీదు పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. అభిషేకించక ముందు ఎవరో తెలీదు, గొర్రెల కాపరిగా ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేవుడితో కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతించున్నారు. కానీ దేవుడి చిత్తం బయలుపరచబడింది. అభిషేకింపబడ్డాడు రాజుగా, సమూయేలు చేత అభిషేకింపబడ్డాడు. అప్పటి నుంచి దావీదు జీవితంలో కష్టాలు ఎదుర్కొన్నాడు, అప్పటి నుంచి ఎదుర్కొన్నాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టల. అయ్యో, నన్ను ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నా జీవితం చాలా సంతోషంగా ఉంది కదా ప్రభా, కానీ గొర్రెల కాపరిగా నన్ను అభిషేకించావు, నన్ను రాజన్నావు ఇశ్రాయేల్ ప్రజల మీద. అప్పటి నుంచి సౌలు నా మీద విషపు చూపు చూస్తున్నారు, నన్ను చంపాలనుకుంటున్నాడు. ఒక సామాన్య వ్యక్తి అయినా ఇశ్రాయేల్ ప్రజలు ఒక సామాన్య గొర్రెల కాపరినైనా నన్ను చంపాలనుకుంటున్నాడు ప్రభా అని తన ఎప్పుడు కూడా దేవుడికి కంప్లైంట్స్ ఇలా, తను ఎప్పుడు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉండాల. దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడ్డాడు. మనము కూడా అయ్యో దేవుడి చిత్తం తెలిసిన తర్వాత నా జీవితంలో చాలా కష్టాలు ఎక్కువైపోయాయి, దేవుడి చిత్తం తెలిసిన తర్వాత నా జీవితం ఇలా వెళ్ళిపోతుంది, అది కాదండి. దేవుడు ఆయన యొక్క సన్నిధి నీతో ఉంచి నిన్ను నడిపిస్తారు. నువ్వు నీ యొక్క స్థితిని, నీ యొక్క ఘనతను, నీ యొక్క పాపులారిటీని అదే చూసుకుంటున్నావు. కానీ నీ హృదయంలో ఆయన చిత్తం ఉంది కాబట్టి ఎటువంటి పరిస్థితి అయినా ఎంత అయినా కూడా దేవుడు ఆ పరిస్థితిలో నీ యొక్క కష్టాలలో దేవుడు నిన్ను నిలబెట్టగలడు అని నిరూపించగలడు. సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నువ్వు ఎదుర్కొన్న కష్టం కంటే నీ ఆశీర్వాదం తరతరాలు ఉంటుందని గుర్తుపెట్టుకో కదా. మనము వాగ్దానం పొందుకుంటాం, ఆ వాగ్దానం నెరవేర్పు కోసం దేవుడి చిత్తంలో సిద్ధపడతా ఉంటాం. దేవుడు మనల్ని ఆయన చిత్తంలో ఉన్నామని నీకు పరిపూర్ణంగా అర్థమవుతుంది. కానీ కష్టాలు వచ్చేస్తాయి. ఆ కష్టాలలో నువ్వేం గుర్తుపెట్టుకోవాలో తెలుసా? నేను ఎదుర్కొంటున్న ఈ కష్టం కంటే నా ఆశీర్వాదం గొప్పది అని నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి. దావీదు దేవుడి చిత్తంలో ఉన్నారు, అభిషేకింపబడ్డారు, రాజుగా అయ్యారు. కానీ కష్టాలు ఎదుర్కొన్నారు సౌలు ద్వారా. సౌలు ఎప్పుడు చంపుదామా దావీదునని చూస్తా ఉన్నప్పుడు కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ కష్టాలు కొన్ని రోజులే, సౌలు చనిపోయే వరకే కష్టాలు దావీదుకి. కానీ తరువాత దావీదు రాజుగా అభిషేకింపబడ్డాడు. తర్వాత ఏమైందో తెలుసా? దావీదు తర్వాత ఇశ్రాయేల్ ప్రజల్ని నలభై సంవత్సరాలు రాజుగా దావీదు పరిపాలించారు. అక్కడితో ఆశీర్వాదం ఆగిపోలేదండి. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను వృద్ధాప్యంలో విగ్రహారాధన వైపు తిరిగినప్పుడు దేవుడు ఒక మాట అంటారు, దావీదు నిమిత్తము నేను నీకు ఒక గోత్రాన్ని ఇస్తాను, నీ గోత్రాన్ని నీ కుమారుడికి అనుగ్రహిస్తాను అని చెప్పారు. కష్టం కొంతకాలమే, కానీ ఆశీర్వాదం తరతరాలు వెళ్ళిందండి.
ఆ యొక్క సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నువ్వు ఎదుర్కొంటున్న కష్టం చాలా వ్యత్యాసంగా ఉందా గుర్తుపెట్టుకో, నీ ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగా ఉంటుంది. దావీదు ఎదుర్కొంటున్న కష్టం చాలా వ్యత్యాసంగా ఉంది. కుమారుడు చంపాలనుకున్నాడు. కుమారుడు నా నేనే రాజ్యాన్ని పరిపాలిస్తానని చెప్పినప్పుడు చెప్పులు కూడా లేకుండా దావీదు అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. సౌలు చంపాలనుకున్నారు. ఎంతగానో కష్టాలు ఎదుర్కొన్నారు. ఆయన కష్టాలన్నీ వ్యత్యాసంగా ఉన్నాయి. ఎంతగానో ఎవరు పడని కష్టాలు, అడవులలో గుహలలో ఒక పిచ్చివాడిగా మనందరికీ తెలుసు దావీదు కష్టాలు. ఆ విధంగా ఉంటే ఆయన ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగా ఉంది తెలుసా. బైబిల్లో ఒక రాజు ఒక్కసారి అభిషేకింపబడతారు, కానీ దావీదు మూడు సార్లు అభిషేకింపబడ్డారు. మనం చూస్తే ఒకసారి వచనాలు చెప్తానండి. సమూయేలు చేత ఒక్కసారి అభిషేకింపబడ్డారు, ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము పన్నెండో వచనంలో. రెండవదిగా సౌలు చనిపోయిన తర్వాత రెండవసారి రెండవ సమూయేలు రెండో అధ్యాయము నాలుగో వచనంలో యూదా ప్రజలు వచ్చి అభిషేకిస్తారు రాజుగా. తర్వాత మూడవదిగా రెండవ సమూయేలు ఐదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలలో చూసారా, ఆయన యొక్క కష్టాలు వ్యత్యాసంగానే ఉన్నాయి, ఆయన ఆశీర్వాదం కూడా వ్యత్యాసంగానే ఉంది. నా తోటి వారు చాలా సంతోషంగా ఉన్నారు, నా జీవితంలో ఇన్ని కష్టాలేంటి అని అనుకుంటున్నావేమో. నీ కష్టాలు వ్యత్యాసంగా ఉన్నాయా? నీ ఆశీర్వాదం కూడా వారికంటే వ్యత్యాసంగా ఉంటుంది. అర్థమైంది కదా అండి? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తయ్యా ప్రభా, మాతో నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నీ మీద ఆధారపడే ఆత్మీయ జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, యోసేపు జీవితం ద్వారా, దావీదు జీవితం ద్వారా మాతో మాట్లాడిన పరిశుద్ధాత్మ దేవా తండ్రి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి. ఎవరైతే దేవా నేను ఈ యొక్క కష్టాన్ని ఎదుర్కొంటున్నాను, నీ యొక్క బాధను ఎదుర్కొంటున్నాను, వెనుదిరిగిపోతున్నారో ప్రభా, ఎవ్వరు కూడా లోకం వైపు చూడకూడదయ్యా. ఎవ్వరు కూడా తండ్రి యేసయ్య ఈ లోకానుసారంగా ఆత్మీయంగా బ్రతికిన జీవితాలు లోకానుసారంగా వెనుదిరగకూడదయ్యా తండ్రి. ఆశ్చర్యకరుడు, ఒక్క రోజులో తారుమారైపోయింది నా జీవితం అనుకుంటున్నారేమో, కానీ ప్రభా నువ్వు మాకు చెప్పావు దేవా, అదే నా దైవిక ప్రణాళిక నెరవేరడానికి మొదటి మెట్టు అని మాతో మాట్లాడావు దేవా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, నీ కృపతో నిలబెట్టండి దేవా. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, పరిశుద్ధాత్మదేవ, సాతానుగాడు ఎంతగా ప్రభా సర్వోన్నతుడా శోధించినా కూడా లోకం వైపు చూడకుండా నీ శక్తితో నీ మీద ఆధారపడే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికీ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నీ కార్యం జరిగించండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి.
తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మదేవా, నీ కృపలో నిలబెట్టు దేవా, నీ గొప్ప కార్యాన్ని జరిగించయ్యా తండ్రి. నాతో మాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఎవరైతే తండ్రి పరిశుద్ధాత్మదేవా నీ బిడ్డలు బలపరచబడాలని ప్రభా మాట్లాడి ఉన్నావు, వారు ఇంకా నీలో స్థిరపడే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. నీ కార్యం జరిగించి నీ నామాన్ని మహిమపరుచుకొని తోడే ఉండి నడిపించండి. సర్వశక్తిమంతుడా, కేవలం నీ నామాన్ని మహిమపరచుకోరండి. యేసు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, మనము ఎటువంటి పరిస్థితుల్లో అయినా దేవుడి మీద ఆధారపడాలి. నీ కష్టాలు వ్యత్యాసంగా ఉన్నాయా? నీ ఆశీర్వాదం కూడా బహు గొప్పగా వ్యత్యాసంగా ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టక, లోకం వైపు చూడక, నిరుత్సాహంలోనికి వెళ్ళక, డిప్రెషన్లోనికి వెళ్ళక దేవుడి వైపు చూడు. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో మనం దేవుణ్ణి విడవకుండా ఆయన మీద ఆధారపడే ఆత్మీయ స్థితిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.